దేవుని కోపము రగిలే పని చేశారు. ఏంటి దేవుని కోపము రగిలే పని అంటే, ఆ ఐగుప్తు అనేటువంటి ఇనుప కొలిమి నుండి వారికి విడుదలిచ్చి ఎర్ర సముద్రమును పాయలుగా చేసి యెరికో ప్రాకారములను కూల్చి వారు భుజించుటకు మన్నానిచ్చి వారు త్రాగుటకు బండను చీల్చి నీళ్లను సమృద్ధిగా ఇచ్చి వారు మాంసాహారము కోరినప్పుడు పూరేడులను కురిపించి ఇన్ని రీతులుగా దేవుడు సహాయము చేసి అనేక రాజుల మీద జయమును కూడా అనుగ్రహింప చేస్తూ వస్తే, ఇవన్నీ పొందుకున్న తర్వాత, అనుభవించిన తర్వాత మోషే సీనాయి పర్వతం మీద నలుబది పగళ్ళు నలుబది రాత్రులు ఆ పర్వతం మీద మహిమలో దేవునితో గడుపుచూ ఉంటే వారు ఒక ఆలోచన చేశారు, ఇక మోషే దిగిరాడేమో కనుక మా కొరకు ఒక దేవతను ఏర్పాటు చేయి, మా ముందర నడుచుటకు ఒక దేవతను ఏర్పాటు చేయి, వారి ముందర నడుచుటకు ఒక దూడ వంటి రూపమును ఏర్పాటు చేసుకున్నారు. దాని ముందు నిలువబడి ఇశ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అని దహన బలులు సమాధాన బలులు అర్పిస్తున్నారు, తింటున్నారు, త్రాగుచున్నారు, ఆడుటకు లేస్తున్నారు. ఇదంతా ప్రభు చూశారు.